హాయ్ అండి, ఈరోజు మేము మధ్యాహ్నం భోజనంలోకి అయితే మష్రూమ్ కర్రీ చేశాను. మష్రూమ్ అంటే పుట్టగొడుగులు అందరికీ తెలిసిందే కదా. ఈ సీజన్లో అయితే ఫుల్గా బాగా వస్తాయి అనమాట. మా సైడ్ అయితే న్యాచురల్గా వచ్చేవి వస్తాయి, భలే ఉంటాయండి టేస్ట్ అయితే. న్యాచురల్గా భూమిలోంచి వస్తాయి కదా, అవి అవి ఉంటాయి అనమాట. ఈ సీజన్లోనే ఉంటాయి, ఎప్పుడు ఉండవు. ఇంకా అవి మనకి ఇక్కడ దొరకవు కాబట్టి ఉన్న వాటితోటి ఇవి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి పండించాయి అనమాట. ఇవి ఎప్పుడు దొరుకుతూనే ఉన్నాయి ఇక్కడైతే, సూపర్ మార్కెట్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. మనం ఎప్పుడు కావాలన్నా తినొచ్చు. మా సైడ్ అయితే ఇప్పుడు ఈ సీజన్లోనే ఉంటాయి అనమాట, ఇంకెప్పుడు దొరకవు. న్యాచురల్గా చాలా బాగుంటాయి అవైతే. అవి సైజు కూడా కొంచెం చిన్నగా ఉంటాయి, ఎంత ఎంత ఉండవు అనమాట. కాడలు కూడా అవి పెద్దగా ఉంటాయి. ఇంకా అవి అయితే చాలా బాగుంటాయి. అవి దొరకవు కాబట్టి ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకోవాలి కదా. ఇది కూడా బాగా చేస్తే కూర బాగుంటుందిలేండి. ఇవైతే నేను మష్రూమ్స్ త్రీ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి శుభ్రం క్లీన్ చేసుకోవాలి. ముందు మా మామూలు నీళ్ళల్లో వేసి కొంచెం మట్టి పోయిందాక నానబెట్టి నానబెట్టుకొని మట్టి పోయిన తర్వాత తర్వాత వేడి నీళ్ళు కాగబెట్టి బాగా మసిలిపోయే వాటర్లో ఉప్పు పసుపు వేసి దాంట్లో వేసాను అనమాట. కొంచెంసేపు ఇవి కూడా దీంట్లో పెట్టి ఉంచుతాను. ఎందుకంటే మనకి మట్టి అదంతా డస్ట్ ఉంటుంది కదా, వేడి నీళ్ళు వేస్తే నీట్గా శుభ్రంగా బాగుంటాయి. మనకి స్మెల్ కూడా మంచి రాదనమాట, మంచిగా ఉంటాయి. అందుకని అవైతే నానబెట్టేసి పక్కన పెట్టేశాను వేడి నీళ్ళు వేసి. తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లో నేను షా ఆవాలు జీలకర్ర వేసాను. తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. నేను దీంట్లో నేను టమాటా కానీ మసాలా ఏమి వేయట్లేదండి. ఎందుకంటే మనకి టమాటా వేస్తే మనకు ఆ ఫ్లేవర్ అనేది మనకు ఉండదన్నమాట. మనం చేసుకునేయే న్యాచురల్గా అవి కాదు, పండించినవి అనమాట. దాంట్లో మళ్ళీ టమాటాలు మసాలా ఇవన్నీ వేసి ఆ ఫ్లేవర్ అనేది పోవద్దని పోగొట్టకుండా వండుకు వండుకుంటే బాగుంటుంది అనమాట నా ఉద్దేశం అయితే. నేను అందుకనే ఓన్లీ ఆనియన్స్ కూడా కొన్ని వేసాను, ఎక్కువ కూడా వేయలేదు. ఆనియన్స్ ఫ్లేవర్ కూడా ఎక్కువ ఉండకూడదని కొన్ని వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటి వేసాను నేను మసాలాలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటి వేసుకుంటాను నాన్ వెజ్లో అయితే, మసాలా వేయను ఎక్కువ. అది కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా వేడి నీళ్ళు వేసాను కదా మష్రూమ్స్ ఇవి. నేను మష్రూమ్స్ని పెద్ద పెద్ద మష్రూమ్స్ అయితేనేమో త్రీ పీసెస్గా కట్ చేశాను, చిన్నవి అయితే టూ పీసెస్గా కట్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి కట్ చేసినప్పుడు పెద్దగా అనిపిస్తాయి కానీ చూడండి నేను వేడి నీళ్ళు వేసేసరికల్లా చిన్నగా అయిపోయినాయి, ఇంకా ఉడికేసరికల్లా ఇంకొంచెం చిన్నగా అవుతాయి అనమాట. అందుకే చిన్న పీసెస్ కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకు తిన్నట్టు ఫీలింగ్ ఉండదు అనమాట. కొంచెం పెద్ద పీసెస్ అయితేనే మనకు తిన్నట్టు ఆ మష్రూమ్ తిన్నట్టు ఫీలింగ్ ఉంటుంది అనమాట. మనం ఆస్వాదించాలి కదా, ఏదన్నా తిన్నా కూడా మనకి తింటున్నాం అని అనిపించాలి కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుండదు ఈ కర్రీ బాగుండదు ఈ కర్రీ. నాకు తెలియక స్టార్టింగ్లో చిన్నవి కట్ చేసా, బాగాలేదనమాట. తర్వాత నుంచి నేను ఎప్పుడు పెద్ద పీసెసే కట్ చేస్తాను. అవైతే నూనె వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మగ్గిపోయినాయి కదా, తర్వాత ఇవి వేసి కొంచెం మగ్గనిచ్చి దాంట్లో పసుపు ఉప్పు కారం వేసుకోవాలి. సింపుల్ అండి, సింపుల్ అంటే సింపుల్, తొందరగా ఉడికిపోతాయి, ఎక్కువ వాటర్ పోయొద్దు, చాలా బాగుంటుంది. ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు నేను మగ్గబెట్టాను. చూసారుగా, వాటర్ కూడా పోసాను కొన్ని కొన్నే పోసా, ఎక్కువ పోయలేదు, చూపించలేదు. కొన్ని వాటర్ పోసిన తర్వాత ఇది ఇట్లా అయింది. తర్వాత నేను దీంట్లో నేను మెయిన్గా ఏం చే ఏం వేయాలంటే కొబ్బరి పొడి వేసుకోండి. ఆ ఫ్లేవర్ అయితే మామూలుగా ఉండదంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి ఓన్లీ, ఇంకేం వేయట్లేదు. ఎందుకంటే ఆ కొబ్బరి పొడి కూడా మనకి కొంచెం థిక్నెస్గా ఉంటుంది అనమాట, కూర బాగుంటుంది అనమాట. కొన్ని కొంచెం వేస్తున్నాను నేను, ఇది ఇంట్లో చేసిన కొబ్బరే, బయట కొన్నది కాదు. నేను ఇంట్లో మామూలుగా దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా, అది ఎండబెడతాను అనమాట ఆ కొబ్బరి అది.
ఎండబెట్టి ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను. ఇది మిక్సీ పట్టేసుకొని బాగా మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇదే వేసాను నేను, ఎక్కువ వేయలేదు. కొబ్బరి పొడి మాత్రం మిస్ అవ్వద్దు, బాగుంటుంది. కావాలంటే మీకు ధనియాల పొడి ఒక్కొక్కరికి ఉంటుంది కదా ఇంట్రెస్ట్, అది వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. కానీ నేను ధనియాల పొడి కూడా కర్రీలు వేయను. అంటే నా నా స్టైల్లో నేను ఇట్లా చేస్తున్నాను అనమాట. ఒకసారి టమాటా వేసి చేస్తే బాగాలేదండి. టమాటా మాత్రం వేయొద్దు, మీరు ఏది వేసినా సరే టమాటా మాత్రం వేయొద్దు ఈ కూరలో మాత్రం. అసలు టమాటా వేస్తే మనకు ఆ ఫ్లేవర్ అనేది ఉండదండి నిజంగా. ఉట్టి మష్రూమ్ కొన్ని ఆనియన్స్ వేసి చేసుకోండి, మనకు ఆ మష్రూమ్ ఫీలింగ్ బాగుంటుంది అనమాట. తింటుంటే కూడా తింటున్నా కూడా ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టమాటా ఒక్కటి మాత్రం వేయొద్దు. చాలామంది టమాటా వేసి చేస్తారు, నాకు అసలు బాగుండదు. అంటే వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటున్నారు, తప్పు కాదు. కానీ ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. కర్రీ అయితే అయిపోయింది. నేను కొబ్బరి పొడి వేసినాక ఒక ఐదు నిమిషాల నుంచి తీసేసాను అనమాట. ఇంక లంచ్ టైం అయింది, తింటున్నాం. చూసారుగా పీసెస్ నేను ఎంత పెద్ద కట్ చేస్తే చిన్నగా అయినాయి అనమాట. అందుకని ముందే పెద్దగా కట్ చేసుకోవాలి. ఒక్కోటి అట్లాగే వేసినా పర్లేదు, కానీ చిన్నవి పెద్దవి ఉంటాయి కాబట్టి అందుకని కట్ చేసేసాను అనమాట. మష్రూమ్ అనేది ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటాయి కదా, అందుకని కట్ చేసేసాను. ఇంకా లంచ్ టైం అయిందని తినేస్తున్నాం. వేడి వేడి రైస్లోకి మష్రూమ్ కర్రీ అయితే చాలా బాగుంది. వైట్ రైస్లో బాగుంటుంది. నేను ఇప్పుడు చేసిన ఇదైతే రైస్లోకి బాగుంటుంది, బగారా రైస్లో బాగుంటుంది, చపాతీ పూరి దేనికైనా పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది అనమాట. ఎందుకంటే నేను గ్రేవీ మీడియంగా చేశాను, మరీ ఎక్కువ గ్రేవీగా చేయలేదు వాటర్ లాగా, అలానే మరీ గట్టిగా చే చిక్కగా చేయలేదు అనమాట. మీడియంగా చేసా కాబట్టి మన చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది అనమాట. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మా మా సైడ్ అయితే ఇప్పుడు ఈ సీజన్లో వర్షాకాలం వస్తాయండి, ఎంత బాగుంటాయి అక్కడ మష్రూమ్స్ అయితే. అసలు నాకు భలే ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి బాగా బాగా మా పిడుగురాళ్ళు కదా మాది, అక్కడ బాగా వస్తాయి, కట్టలు కట్టి అమ్ముతుంటారనమాట. అప్పుడు చిన్నప్పుడైతే మా చిన్నప్పుడైతే పదికి ఐదు ఆరు కట్టలు అట్లా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రేట్ ఎక్కువై ఎక్కువైపోయినాయి. సమయానికి కానీ వెళ్తే నేను తీసుకొస్తా, కానీ ఈ టైంలో వెళ్ళలేము, ఎందుకంటే పిల్లలు స్కూల్ స్టార్టింగ్ అవుతాయి కదా, వెళ్తుంటారు కదా, స్కూల్ అయినా కాలేజ్ అయినా స్టార్టింగ్ కదా, ఇంకా సెలవులు పెట్టేది కాదు కాబట్టి ఇంక వెళ్ళట్లేదు అనమాట. వర్షాకాలం అసలు వెళ్ళక ఎన్ని సంవత్సరాలు అయిందో నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరైతే. ఇంకా వెళ్తే కనుక తీసుకుంటాం, కానీ వెళ్ళట్లేదు, అసలు ఆ ఛాన్సే రావట్లేదు. ఇంకా పెళ్ళిళ్ళు ఏమి ఉండవు కదా ఇప్పుడు ఈ సీజన్లో అయితే, అసలు ఎక్కువ ఉండవు పెళ్ళిళ్ళు కానీ అది, ఇంకా వెళ్ళటం కుదరదు కాబట్టి తినక ఎన్ని రోజులు అయిందో. మా సైడ్ అయితే భలే ఉంటాయండి ఇవైతే, చాలా బాగుంటాయి. ఇంక వెళ్తే కనుక తీసుకొచ్చుకోవాలి. ఇది ఈరోజు మా మధ్యాహ్నం లంచ్లోకి అయితే మష్రూమ్ కర్రీ అయితే చాలా బాగుందండి. పుట్టగొడుగుల కర్రీ అసలు చాలా బాగుంది. ఒకసారి ఇట్లా చేసుకోండి నిజంగా అండి. మీకు కానీ నచ్చకపోతే అడగండి, అప్పుడు బాగాలేదంటే అప్పుడు అడగండి, చాలా బాగుంటుంది, నచ్చిద్ది మీకు. ఇట్లా చేసుకోండి. టమాటా మాత్రం వేయొద్దు, నేను ఎన్నిసార్లు చెప్తున్నా, ప్లీజ్ అండి. ఆ కూర మనకి ఫ్లేవర్ ఎట్లాగే ఉండాలంటే టమాటా ఏమి వేయకుండా ఎక్కువ న్యాచురల్గా ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. మా లంచ్లోకి అయితే నేనైతే భలే తినేసాను, నాకు భలే నచ్చిందనమాట. మటన్ మటన్ తర్వాత మటను రెండు రెండు ఇష్టమేలండి. మటన్ కన్నా కూడా ఒక మెట్టు అయితే ఇదే ఎక్కువ ఇష్టం. ఒక మామూలుగా చెప్పాలంటే నాకైతే మా సైడు మష్రూమ్ అయితే ఇవి కాకుండా అవి అయితే చాలా ఇష్టం అనమాట. ఇది ఈరోజు మా లంచ్.